కరోనా కష్టాల తర్వాత చాలా మందికి వైరస్లపై అవగాహన పెరిగింది. ఇప్పుడు మరో మరో వైరస్ కలకలం రేపుతోంది. అదే guillainbarresyndrome. వీటి కేసులు పెరుగుతుండటం ఆందోళన కలిగిస్తోంది. ఇప్పటికే మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్లో guillainbarresyndrome పాజిటివ్ కేసులు రిజిస్టర్ అయ్యాయి. తాజాగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో gbs కేసులు నమోదయ్యాయి. కలుషిత ఆహారం, బ్యాక్టీరియా, వైరస్ లేదా ఇన్ఫెక్షన్ల ద్వారా guillainbarresyndrome సోకుతుంది. జ్వరం, వాంతులు, ఒళ్ళంతా తిమ్ముర్లు, డయేరియా, పొత్తికడుపు నొప్పి, నీరసం, కండరాల బలహీనత ఇలాంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇలాంటి లక్షణాలు ఉంటే వెంటనే డాక్టర్లను సంప్రదించాలి. gbs కేసులు పెరుగుతున్న దృష్ట్యా AIIMS neurologist doctor Priyanka Sehrawat బయట తినడం మానుకోవాలని సూచించారు. కలుషితమైన ఆహారం, నీటి వల్ల కలిగే గ్యాస్ట్రోఎంటెరిటిస్ guillainbarresyndromeకు కారణమని పేర్కొన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సెహ్రావత్ ప్రజలు బయట తినడం మానుకోవాలని, ఆహారం, నీటి భద్రత గురించి జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఈ వైరస్ ప్రధానంగా కలుషిత ఆహారం వల్ల సోకుతుంది. వైరల్ ఇన్ఫెక్షన్, బ్యాక్టీరియా కారణంగా బలహీన రోగనిరోధక శక్తి కలిగి ఉన్న వ్యక్తులు ఈ gbs బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని వైద్య నిపుణులు చెప్తున్నారు. అయితే ప్రజలు gbs syndrome గురించి భయాందోళన చెందాల్సిన అవసరం లేదని, ఇది అంటువ్యాధి కాదని, సాధారణ చికిత్సతో నయం చేయవచ్చని వైద్యులు పేర్కొంటున్నారు. కొన్నిసార్లు కలుషిత ఆహారం, నీరు తీసుకోవడం వల్ల టైఫాయిడ్ వంటి జ్వరాలు కూడా వస్తాయి. అదేవిధంగా డయేరియా కూడా రావచ్చు. కాబట్టి వాంతులు, విరోచనాలు వంటి వాటితో బాధపడుతుంటే వెంటనే వైద్యుని సంప్రదించాలి. కాచి చల్లార్చి నీరు త్రాగాలి. వైద్యుల సలహాతోనే మందులు వాడాలి. సర్వేజన సుఖినో భవంతు.